మాట్లాడిందే ఆనిముత్యం, పలికిందే సుభాషిత రత్నం. తెలుగు వర్ణమాలలో అక్షరానికో బూతు అన్నట్లుగా బీఆర్ఎస్ నేతల డైలాగులు పేలుతున్నాయి. ఎన్నుంటే అన్ని మాట్లాడేలా కథ నడుస్తోంది. వీటితో మరో పెద్ద బాలశిక్ష తయారు చేయొచ్చా అన్న డౌట్లు పెరుగుతున్నాయి. నిజానికి KTR ఏదో కామెడీ చేద్దామనుకున్నా అది రివర్స్ అయింది. అది కాస్త ఆయన మెడకే చుట్టుకుంది. తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా అన్న చర్చ పార్టీలో జరుగుతోంది. ఉగాది పంచాంగంలోనే నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలని సూచించారు. అయినా తీరు మారలేదన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇటీవల అసెంబ్లీలోనూ సీఎంను పేరు పెట్టి పిలిచి నాలుక కరుచుకున్నారు.
చిన్న వయసులో మీరు సీఎం అయిన రేవంత్, I congratulate you. ఎందుకంటే కష్టపడ్డారు, దక్క మొక్కిలు తిని మొత్తానికి తప్పేముంది బ్రదర్, ఆయనకు లేని అభ్యంతరం మీకెందుకు? సరే Revanth Reddy గారు, అరే కుసో స్వామి, ఎందుకు దీనికి నేనేమన్నా అసలు? Okay, I withdraw my word, I withdraw my word. కూసోండి కూసోండి, I withdraw my word, కుసో కుసో, I withdraw my word sir. ఏకవచనంతో వారిని సంబోధించినందుకు బాధ కలిగితే I withdraw my word.
ఇవి KTR నోటి మాటలు. మొన్నటికి మొన్న అసెంబ్లీలో ద్రవ్య వినిమయ బిల్పై చర్చ సందర్భంగా సీఎం Revanth Reddy ని KTR ఏకవచనంతో మాట్లాడారు. దీనిపై అధికార పక్ష సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడంతో తన మాటలను వెనక్కు తీసుకుంటున్నట్లు చెప్పారు. నోరు జారనేలా తిరిగి వెనక్కు తీసుకోవటమేలా అన్న ప్రశ్నలొస్తున్నాయి. ప్రస్తుతం KTR ఎమ్మెల్యే మాత్రమే, సీఎం పదవికి గౌరవం ఇవ్వనంత అహంకారమా అంటూ కాంగ్రెస్ నేతలు తీవ్ర స్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేశారు కూడా. ఏజ్లోనూ రేవంత్ కంటే 6 ఏళ్లు చిన్న KTR, సో వయసుకైనా గౌరవం ఇవ్వాలి కదా, అది జరగలేదు. నోరుంది కదా అని మాట్లాడితే అది చివరికి నోరు జారిన వారి మెడకే చుట్టుకుంటుందన్నది చరిత్ర చెప్పిన నిజం. నేతల నోటి దురుసుతోనే ఓడిపోయిన సందర్భాలున్నాయి. ఈ విషయం KCR, KTR కు తెలియంది కాదు. అయినా అదే వైఖరి కంటిన్యూ చేస్తున్నారు. దీనిపై హస్తం నేతలైతే తీవ్ర స్థాయిలో రియాక్ట్ అవుతున్నారు. బీఆర్ఎస్ నేతలు ఒళ్లు దగ్గర పెట్టుకోవాలంటూ కౌంటర్ ఇస్తున్నారు.
ఆర్టీసీ బస్సులలో మహిళలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మేము గ్రౌండ్లో ఉండి చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న కూడా మహిళలు పెద్ద ఎత్తున ఎక్కడ పోయినా ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం కొనసాగిస్తూ చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు నువ్వు ఆ అక్కసు అంటే అది ఆ మహిళలు కాంగ్రెస్ పార్టీ పట్ల చూపిస్తున్న ఆదరణ తట్టుకోలేక ఈరోజు KTR అనే వ్యక్తి తప్పుడు ఆరోపణలు మహిళల పట్ల ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. KTR గారు మీరు తక్షణమే మహిళలకు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ Harish Rao గారు కానీ KTR గారు కానీ మీరు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు మానుకుంటే మంచిది ఇప్పటికైనా. లేకపోతే ప్రజాక్షేత్రంలో ప్రజలు బుద్ధి చెప్తారు, ప్రజలు మిమ్మల్ని తిరగనిచ్చే పరిస్థితులు ఉండవు. రేపు పొద్దున ప్రజలు ఏదన్నా మిమ్మల్ని అడ్డుకొని ప్రజలు ఏమన్నా ఇబ్బంది చేస్తే దానికి బాధ్యత మాది కాదని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే తప్పుడుగా ఎక్కడ పడితే అక్కడ ట్విట్టర్ వేదికగా ఏడ దొరికితే ఆడ ప్రెస్ మీట్లలో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు, అడ్డగోలుగా భాష ఉపయోగిస్తున్నారు మా ముఖ్యమంత్రి గారి పట్ల. బిడ్డ మీ తాట తీస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
KTR తపన చూస్తే ప్రతి విషయంలోనూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలనుకుంటున్నారు. సీన్ కట్ చేస్తే తిరిగి అందులో వారే ఇరుక్కుంటున్నారు. ఏమీ చేయలేకపోతున్నారు. ఇటీవలే సుంకిశాల దగ్గర రిటైనింగ్ వాల్ కూలింది. దీనిపై గట్టిగా మాట్లాడిన KTR చాలా ప్రశ్నలు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంధించారు. అందులో ఒక్కొక్కటి చూద్దాం. అసలు సుంకిశాల దగ్గర వాల్ ఆగస్టు 2న కూలితే సీఎం గాని ఇతరులు గాని వెంటనే ఎందుకు వెళ్లలేదని ప్రశ్నించారు. మరి గతేడాది అక్టోబర్లో మేడిగడ్డ కుంగితే నాడు సీఎంగా ఉన్న KCR ఎందుకు వెళ్లలేదన్న ప్రశ్నలకు జవాబు లేదు. అటు మేఘా కంపెనీ కాంట్రాక్టులపైన KTR మాట్లాడుతున్నారు. వారు అధికారంలో ఉన్న గత 10 ఏళ్లు అన్ని కాంట్రాక్టులను టెండరింగ్ విధానం కాకుండా నామినేషన్ పద్ధతిలో కేటాయించి ప్రోత్సహించిన KTR ఇప్పుడు సుంకిశాల కూలగాని మేఘాకు ఇచ్చిన కాంట్రాక్టు రద్దు చేసి బ్లాక్ లిస్టులో పెట్టాలంటున్నారు. ఇదే వెరైటీ. అక్కడితో ఆగలేదు. సుంకిశాల సేఫ్టీ వాల్ కూలటం ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యమని, ప్రాజెక్టు నిర్మిస్తున్న ఏజెన్సీ మేఘా కంపెనీని వెంటనే బ్లాక్ లిస్టులో పెట్టాలని డిమాండ్ చేశారు. ప్రమాదానికి కారణమైన contract agency Megha engineering infrastructure limited పై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీని ఎక్స్ వేదికగా ప్రశ్నించారు KTR. తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్టు సంస్థపై ఎందుకంత మెతక వైఖరితో ఉందో సమాధానం చెప్పాలని నిలదీశారు. మ్యాటర్ అక్కడితో ఆగలేదు. కాళేశ్వరం విద్యుత్ అవకతవకలపై న్యాయ విచారణ చేయాలని గతంలో డిమాండ్ చేసినట్లుగానే ఇటీవలే సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలటం ఎవరి తప్పో తేల్చాలని ఎంక్వైరీ కమిషన్ వేయాలని KTR మరోసారి డిమాండ్ చేశారు.
నేను రాష్ట్ర ప్రజలకు కూడా చేసే విజ్ఞప్తి, ఇందులో పారదర్శకంగా నిజాలు బయటికి రావాలి అంటే ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి. సిట్టింగ్ జడ్జితోనే వేయండి లేదా రిటైర్డ్ జడ్జితోనే వేయండి.
వరద ప్రవాహాన్ని నిర్మాణ సంస్థ అంచనా వేయలేకపోయిందని ఒకరు, నాణ్యత సరిగా లేదని ఇంకొకరు, గత ప్రభుత్వం డిజైన్లు, స్థలాలు మార్చారని మరొకరు, ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యం చూపటం వల్లే ఆగ మేఘాలపై కట్టటం వల్లే జరిగిందని ఇలా లెక్కలేనన్ని వాదోపవాదాలు నడుస్తున్నాయి. ఇందులో ఏది నిజం? నిర్లక్ష్యమెవరిదో తేల్చేందుకు జలమండలితో ఎంక్వైరీ కమిటీ వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రిపోర్టొచ్చాక కాంట్రాక్ట్ సంస్థదే బాధ్యతైతే చర్యలు తీసుకుంటామని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు కూడా.
ఏదేదో జరిగిపోయినట్టు కొంతమంది అపోజిషన్ లీడర్స్ మాట్లాడుతుంటే కొంత స్పష్టంగా క్లారిటీ ఇస్తున్నా. ఈ సంఘటన వల్ల 1-2 నెలలు ఆలస్యం అవుతుంది. నష్టం, ప్రాణ నష్టం ఏం జరగలేదు. ఈ జరిగిన డ్యామేజ్ 10-15 క్రోర్స్ ఎంతైనా సరే కాంట్రాక్టర్ కంపెనీ వాళ్లే భరిస్తారు. ఈ విషయం చాలా స్పష్టంగా మేము మనవి చేసుకున్నాం. అదేవిధంగా సుఖేందర్ రెడ్డి గారు వారి అపారమైన అనుభవంతో, అవగాహనతో చాలా స్పష్టంగా చెప్పింది. అసలు ఈ పరిస్థితి రావడానికి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణము.
సో వరుసగా కౌంటర్లు పడుతున్న KTR మాత్రం అదే స్టైల్లో ముందుకెళుతున్నారు. అవన్నీ రివర్స్ అవుతున్నాయన్న చర్చ సొంత పార్టీలోనే జరుగుతున్నా ఆయన దృష్టికి రావటం లేదా అన్నది కీలకంగా మారింది. ఒకప్పుడు ముద్దు అన్న కంపెనీ ఇప్పుడు అకస్మాత్తుగా వద్దు అనేదాకా ఎందుకెళ్లిందో చెప్పాలంటున్నారు. దగ్గరుండి కాంట్రాక్టులు కట్టబెట్టిన కంపెనీని పని మధ్యలో ఉండగానే రిపోర్టు రాకముందే బ్లాక్ లిస్టులో పెట్టాలనటం ఏంటో అర్థం కాని విషయం. కాళేశ్వరం విద్యుత్ సుంకిశాలపై న్యాయ విచారణ జరపాలని అనటం, తీరా కమిషన్లు ఏర్పాటు చేశాక విచారణకు సహకరించకపోవటం కూడా వారికే చెల్లిందని గుర్తు చేస్తున్నారు. For more videos like this, subscribe Big TV channel.